ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద మొత్తం కలిసి ఫార్టీ డేస్ అయితే కనుక ట్రైన్ అనేది ఆగదు. ఎందుకంటే Anantapur Railway Station రూపురేఖలే మారబోతున్నాయి. ఫోర్త్ ప్లాట్ఫామ్ నెంబర్ మీద అంతా కూడా ఎంటీగా అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు, మొత్తం బోర్డ్స్ కానీ అవన్నీ తీసేసినారు. ఓన్లీ లైటింగ్ మాత్రం పెట్టుకున్నారు. ఎందుకంటే రాత్రి పూట కూడా వర్క్ చేస్తారనమాట రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు. హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను అనంతపురంలోని రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఎంత కూడా రైల్వే స్టేషన్. సో ఈరోజు అయితే క్లౌడ్స్ చాలా బాగున్నాయి కదా. ఓకే గాయ్స్, ఇవాళ మన వీడియోలో ఒక మంచి అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఒకటి రెండు అయితే ఉన్నాయి టోటల్గా. సో ఇక్కడ చూసారా మీరు, మొత్తం అంతా కూడా ఇక్కడ చిన్న చిన్న పిల్లర్లు అయితే లేపేస్తున్నారు అనమాట. సో స్టార్టింగ్ అంతా కూడా బేస్ అంతా వేస్తున్నారు. సో పెద్దగా అయితే గుంత తీశారు ఇటు పక్క నుంచి ఆ టాయిలెట్స్ వరకు. సో ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఏంటంటే ఫోర్త్ ప్లాట్ఫామ్ నెంబర్ ఉంది కదా, అక్కడ వచ్చేసి ట్రైన్స్ ఆపట్లేదు. అది కారణం కూడా ఏంటో నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి బ్రో ఉన్నాడు, ఆయన బాగున్నావా? ఓకే. సో ఇంతకుముందు ఇక్కడ ఇస్తున్న టికెట్ కౌంటర్స్ అన్నీ ఇక్కడ ఉంటుండే, అంటే మామూలుగా రైల్వే ఎంక్వైరీ అవన్నీ చేసుకోవచ్చు. బట్ అవన్నీ తీసేసినారు, నాకు చూసారు కదా స్టార్టింగ్లో. అండ్ యాజ్ యూజువల్గా ఇక్కడ వచ్చేసి మనకి ఇన్స్టాంట్గా టికెట్ కౌంటర్ అయితే ఉందన్నమాట. అంటే జనరల్లో తీసుకునే వాళ్ళు, ప్లాట్ఫామ్ టికెట్ తీసుకునే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. సో ఇప్పుడు మెయిన్ వర్క్ గురించి అయితే మనం చూడబోతున్నాం. సో ఇప్పుడు మనం ఫోర్త్ ప్లాట్ఫామ్ నెంబర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంతకుముందు ఇది ఫస్ట్ సెకండ్ ఉండింది, బట్ ఇదంతా కూడా ఇప్పుడు ఫోర్త్ అయిందనమాట. సో ఇవాళ మన వీడియోలో ఏంటంటే ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద ట్రైన్స్ అనేవి ఆగడం లేదు. సో ఎందుకంటే చూసారా, మొత్తం వర్క్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫోర్త్ ప్లాట్ఫామ్ నెంబర్ మీద అంతా కూడా ఎంటీగా అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు, మొత్తం బోర్డ్స్ కానీ అవన్నీ తీసేసినారు. ఓన్లీ లైటింగ్ మాత్రం పెట్టుకున్నారు. ఎందుకంటే రాత్రి పూట కూడా వర్క్ చేస్తారనమాట రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, థర్డ్, సెకండ్, ఫస్ట్ ఈ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే కనుక ట్రైన్స్ అన్నీ కూడా ఆగుతున్నాయి అనమాట. సో ఇప్పుడు మీరు బెంగళూరు నుంచి అనంతపురం రావాలన్నా, లేదంటే హైదరాబాద్ నుంచి మీరు అనంతపురం రావాలన్నా, మీరు ఖచ్చితంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లాట్ఫామ్లో మాత్రమే ఆపుతారనమాట. ట్రైన్స్ కూడా అక్కడే దిగుతారు. సో ఇంకా మిగతా అన్నీ కూడా ఇంకా ఫోర్త్ ప్లాట్ఫామ్ అయితే కనుక వర్క్ అవ్వట్లేదని చెప్పొచ్చు. ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద మొత్తం కలిసి ఫార్టీ డేస్ అయితే కనుక ట్రైన్ అనేది ఆగదు. ఎందుకంటే అన్ని రోజులు ఇక్కడ వర్క్ అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. సో అందరికి కూడా ఈ అప్డేట్ అనేది తెలియాలని వీడియో చేస్తున్నాను మెయిన్గా.
పటిష్టమైన ఇంటికి కావాలి సరైన స్టీల్. సరైన స్టీల్ అంటే సుగ్నా టీఎంటీ. నేను ఎన్నో స్టీల్ బ్రాండ్స్ వాడుతుంటాను, కానీ సుగ్నా.
సో ఆల్రెడీ పేపర్లో వచ్చింది, చాలా వరకు అయితే కనుక మెసేజ్ కూడా వచ్చాయి నాకు. బట్ వీడియో పరంగా అయితే కనుక ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటున్నా. సో అందరికి షేర్ చేయండి, ఎందుకంటే వీడియో చూసి కూడా చాలా మందికి ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అవుతుందని నేను భావిస్తున్నాను. Anantapur Railway Station రూపురేఖలే మారబోతున్నాయి. సో అది కూడా మీకు తొందరలోనే ఇక్కడ వర్క్స్ అప్డేట్స్ అన్ని రీల్స్ ప్లస్ ఫుల్ వీడియోస్ కూడా ఇస్తాను నేను. సో చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ఈ మధ్య మళ్ళీ కూడా. సో thanks to అందరికీ, చాలా thanks. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా మీరు ఫాలో అవ్వండి, నా అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. అనంతపురం రైల్వే స్టేషన్ అంటేనే అందరికీ బాగా గుర్తు వచ్చేది ఈ ప్లాట్ఫామ్స్ అయితే. ఇక్కడ నుంచి స్కై వాక్ ఉంటుంది ఇట్లా.
ఇట్లా పైనుంచి ఇట్లా అట్లా అటుపక్క దిగచ్చు మనం, హరిహర టెంపుల్ వరకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎంతమంది తీశారో, అలాగనే మీ మీకు ఏమైనా మంచి మంచి మెమరీస్ ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేసుకోండి. ఇక ఇక్కడ టెంపుల్ ఉంటుంది వినాయకుడిది. సో పక్కనే మనకి పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో అదే ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో ఏంటంటే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అక్కడ రైల్వేకి సంబంధించి అంతా కూడా వర్క్ జరుగుతుంది. అండ్ ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద అయితే కనుక ట్రైన్స్ అనేవి ఆగడం లేదని చెప్పేసి అయితే వీడియో చేసినాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తూ this is Sivaprasad Thallapalle signing out. See you in the next vlog. Bye bye.
Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. Cause you know we gon' fly. Cause we be on the top floor. Oh, we feeling so high.